karimnagar టు శబరిమలై మహాపాదయాత్ర కొనసాగుతుంది. 15వ రోజు గడప నాగరాజు గురుస్వామి ఆధ్వర్యంలో కొత్తకోట నుంచి బయలుదేరిన స్వాములు పెబ్బెరా గ్రామానికి చేరుకున్నారు. అక్కడ బండి రామకృష్ణ, సుమలత దంపతులు వారికి అన్నదానం ఏర్పాట్లు చేశారు. తిరిగి సాయంకాలం వనపర్తి జిల్లా బీచ్పల్లిలోని హనుమాన్ ఆలయంలో పొలసా దామోదర్ గురుస్వామి, విజయ, అఖిల, చరణ్ ఆధ్వర్యంలో స్వాములకు అల్పాహారం ఏర్పాటు చేశారు.
దేశ భారతి ప్రభువే. సమస్త మానవాళి శాంతి శ్రేయస్ కొరకు karimnagar నుండి శబరిమల మహాపాదయాత్ర ఈరోజు ఉదయం కొత్తకోట అయ్యప్ప స్వామి కొత్తకోట నుండి బయలుదేరి ఈరోజు పెబ్బెర ఆంజనేయ స్వామి దేవాలయం, అయ్యప్ప స్వామి దేవాలయం, మరి హనుమాన్ దేవాలయంలోకి ఇక్కడ చేరుకుని ఇక్కడ మాకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినారు. పాలకాయ గోత్రం బండి రామకృష్ణ, సుమలత, సుహాసిని, ఆసిని వారి కుటుంబం క్షేమంగా ఉండాలని హరియస్ను స్వామి.